cm revanth reddy అసెంబ్లీలో మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. కుల గణనతో 56% బీసీలు, 17.5% ఎస్సీలు, మొత్తం 73.5% ప్రజల సమస్యలకు శాశ్వత పరిష్కారం అందబోతోందన్నారు. దేశవ్యాప్తంగా కులగణన చేయాలని ప్రధానిపై కూడా ఒత్తిడి పెరుగుతుంది. కులగణన, ఎస్సీ వర్గీకరణకు రోడ్ మ్యాప్ తెలంగాణ నుంచి ఇస్తున్నామన్నారు. సభలో ప్రవేశపెట్టే డాక్యుమెంట్ భవిష్యత్తులో ఎప్పుడైనా రెఫరెన్స్ డాక్యుమెంట్ అవుతుందని, దేశంలోనే మొదటిసారి కులగణన చేసి చరిత్ర సృష్టించామన్నారు. పగడ్బందీగా సర్వే చేసి సమాచారం సేకరించామన్నారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు, మంత్రివర్గ ఉపసంఘం, ఏకసభ్య కమిషన్ సిఫార్సుల ప్రకారం వెళ్తామని తెలియజేశారు. ప్రధాన ప్రతిపక్షానికి బాధ్యత, చిత్తశుద్ధి లేదన్నారు. వారిని పరిగణలోకి తీసుకోవడం లేదని విమర్శించారు. ప్రతిపక్ష నాయకుడు సభకు రావాలి కదా, ఎందుకు రాలేదని ప్రశ్నించారు. రాజకీయం కోసం చేయడం లేదు, ఈ డాక్యుమెంట్ను డెడికేటెడ్ కమిషన్ తీసుకుంటుందని తెలియజేశారు. కమిషన్ తగిన నిర్ణయం తీసుకుంటుందని అన్నారు. 88 జనరల్ సీట్లలో 30 సీట్లు బీసీలకు ఇచ్చాం, 33% సీట్లు ఇచ్చాం. కోర్టు ఇచ్చిన క్రిమీ లేయర్ను తిరస్కరించామని తెలియజేశారు. బీసీ రిజిస్ట్రేషన్లపై కోర్టు ఆదేశాల మేరకే కమిషన్ వేశామన్నారు. కోర్టు ఆదేశాల మేరకే కమిషన్ నిర్ణయం తీసుకుంటుందని, అసెంబ్లీకి రాని వారు అసెంబ్లీ టైం గురించి మాట్లాడుతున్నారని అన్నారు. కొందరు ఉప ఎన్నిక గురించి మాట్లాడుతున్నారు. ఎందుకొస్తాయి? సిరిసిల్లలో కేటీఆర్ ఏమన్నా సూసైడ్ చేసుకుంటున్నాడా అని అన్నారు. సమగ్ర కుటుంబ సర్వే రిపోర్టు ఎక్కడుందో కూడా తెలియదని సీఎం ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యేలకు నోటీసులు ప్రొసీజర్లో భాగంగా ఇచ్చారన్నారు. మేము ఎన్నికల కోసం కులగణన చెయ్యలేదు, అభివృద్ధి ఫలాలు అందించడం కోసమే మా తాపత్రయమంతా అని అసెంబ్లీలో మీడియా ప్రతినిధులతో రేవంత్ అన్నారు.